మామూలు
ఇది మామూలుగా నిన్న
అంటే మనము కాయలు క్వింటాలు 35,000. సో దానికోసమే ప్రతిదానికి ఒక్కొక్క దినం.
మేము 12 ఎకరాలు మిరప పెట్టాను. 12 ఎకరాలు దాదాపు ఇప్పటికి 4 నెలల పైరు. ఇప్పటికైతే ఇంతవరకు బాగా వచ్చింది. ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ వచ్చేసి పూత నిలబడుకోకుండా కాయ అంతా ఎక్కువైపోయి రాలిపోతుంది. వర్షం కూడా ఎక్కువ మాకు దెబ్బ ఇచ్చింది. ఈ దాదాపు మేము ఒక ఎకరాకి 1,00,000 రూపాయల వరకు, 70 నుంచి 1,00,000 రూపాయల వరకు పెట్టారు. ఇప్పుడు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం రైతులంతా. మాకు గవర్నమెంట్ వారు మాకు ఏదో సహాయం చేసి ఆర్థికంగా ఆదుకోని వాళ్ళని, ఈ మిరప రైతులందరినీ ఆదుకోవాలని ప్రభుత్వం వారిని మరీ మరీ కోరుకుంటున్నాము.
అనంతపురం జిల్లాలో సుమారు 35,000 ఎకరాల్లో మిరపను సాగు చేస్తున్నారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము మిరప కొంచెం ధర బాగున్న దానివల్ల ఈ సంవత్సరము అనంతపురం జిల్లాలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ప్రధానంగా ఈ ఉరవకొండ, అదేవిధంగా బెళుగుప్ప, విడపనకల్లు, గుంతకల్లు, గుత్తి ఈ ప్రాంతంలో ఎక్కువగా మిరపని సాగు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఈ గ్రీన్ చిల్లీస్ కన్నా రెడ్ చిల్లీస్, బ్యాడిగ రకము, అదేవిధంగా సింజెంటా రకాలు ఎక్కువగా సాగులో ఉన్నాయి. ఇటీవల మనకి అన్ని ప్రాంతాలతో పాటు ఈ ప్రాంతంలో కూడాను బ్లాక్ త్రిప్స్ అనేది మిరప పంటకు ఎక్కువగా ఆశించడం జరిగింది. సో దీనికోసము రైతులకి క్షేత్రస్థాయిలో అవగాహన సదస్సులు కల్పిస్తున్నాము. మా ఉద్యానాధికారులు, అదేవిధంగా ఏపీఎంఐపిలో ఉన్న అసిస్టెంట్ డైరెక్టర్లు, అదేవిధంగా ఒక రైతు సంఘం వాళ్ళ ద్వారా కూడాను మనము జై కిసాన్ దీని ద్వారా కూడా ఈ అనంతపురంలో ఉన్న ఉరవకొండ కాన్స్టిట్యున్సీలో మనకి ఎక్కువగా మిరప ఉంది కాబట్టి ఇక్కడ ఈ త్రిప్స్ మీద ఎటువంటి నివారణ చర్యలు చేపట్టాలి, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే దాని మీద క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించడం జరుగుతోంది. ఇక్కడ ప్రధానంగా రైతులకు తెలియజేసిన ఏమంటే రసాయనిక ఎరువులతో పాటు సేంద్రీయంగా మనకు వాడే ఎరువులను కూడా ఎక్కువగా వాడాలి. అదేవిధంగా వేప సంబంధిత, అదేవిధంగా వానపాముల ఎరువుని ఎక్కువగా వాడాలి, సూటి ఎరువుల్ని ఎక్కువగా వాడాలి. వీటితో పాటు పురుగు మందులకు వచ్చేసరికి మనము రొటీన్గా వాడే మందులతో పాటు కాన్ఫిడారు, అదేవిధంగా పిప్రోనిల్ కాంబినేషను, అదేవిధంగా డెలిగేటు, అదేవిధంగా వీటితో పాటు ఈ జీవశిలీంద్ర నాశిని అటువంటి బెవీరియా వాటితో పాటు మనము ఈ ఎర్ర పంటలను పండించడము, వీటిని కూడా మనము కలిపిగా సమగ్రంగా మనము చేసుకోగలిగితే ఈ త్రిప్స్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. కాలువల ద్వారా పండిస్తూ ఉన్నారు. వీళ్ళకి డ్రిప్ ద్వారా కూడాను సాగు చేయాలని చెప్పేసి కూడా ఈ రైతులకు మనము సూచిస్తూ ఉన్నాము. ఈ పురుగు మందుల్ని ఏవేవి వాడాలి, సో వీటి మీద క్షేత్రస్థాయిలో ఈ జిల్లాలో అవగాహన కల్పించడం జరుగుతున్నది.
దానివల్ల మీరు ఈ ఎరువులు అంటే బయట నుంచి వేసిన దానికన్నా అది మొక్క మీకు వేసినానని తృప్తినిచ్చేదానికి
ఆ.
బాగా వస్తుంది.